కాబట్టి దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ఒక నూతనమైన వాక్యాన్ని ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి తలంపును బట్టి మీ ఎదుట ఈ వాక్యాన్ని అందించడానికి ఇష్టపడుతున్నాను. చదువుకుందాం. మన అంశం ఏంటంటే ధైర్యంగా ఉండుట. ఏ ఏ విషయాలు మనం ధైర్యంగా ఉండాలి చూడండి. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 27వ వచనం. ఇశ్రాయేలు దేవా, సైన్యముకు అధిపతి యెహోవా, నీకు సంతానము కలుగజేయదని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనక ఇలాగు నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను అన్నాడు. ఏ ఏ విషయాల్లో ధైర్యంగా ఉండాలంటే, మొదటిది దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేసే ధైర్యం ఉండాలి. ప్రార్థన చేయుటకు ధైర్యం కావాలి. ప్రార్థన చేయుటకు ధైర్యం ఏంటి అనుకుంటున్నారా మీరు? ప్రార్థన చేయడానికి ధైర్యం లేకపోతే ప్రార్థన చేయలేరు తెలుసా? అందుకోసమే మీరు ప్రార్థన, చాలామంది ప్రార్థన చేయరు. ఒకటనబోయి ఒకటి అంటారేమో, దేవుడు అనబోయి దైవానికి స్తోత్రం అని కూడా అంటారు కూడా భయపడి. ప్రార్థన చేయుటకు ధైర్యం చాలా అవసరం ప్రియులారా. ప్రార్థన చేయుటకు ధైర్యం లేకపోతే నువ్వు ఎక్కడా ప్రార్థన చేయలేవు, ఒంటరిగా ప్రార్థన చేసుకోలేవు. కొన్నిసార్లు ఒంటరిగా ప్రార్థన చేసుకుంటే దయ్యం వచ్చి నా మీద పడుతుందేమని భయంతో అసలు ప్రార్థన కూడా చేసుకోరు కొంతమంది. కొన్ని పరిస్థితులు ఉన్నాయి, ప్రార్థన చేసుకుంటేప్పుడే వస్తుంది సార్ దయ్యం అని చెప్పేసి కొంతమంది ప్రార్థనే మానేస్తారు. ప్రార్థన చేయుటకు ధైర్యం చాలా అవసరం. బైబిల్లో ఇద్దరు ప్రభు చెప్పాడు, ఇద్దరు గురించి. లూకా సువార్త 18వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుతూ ఉండెను. శభాష్. ఒక వ్యక్తి తన భక్తి జీవితాన్ని కనపరుచుకోవడానికి, తనకున్నటువంటి భయభక్తులు కనపరుచుకోవడానికి దేవుని సన్నిధికి వచ్చి ఇలా ప్రార్థన చేస్తూ నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరొక వ్యక్తి కూడా నిలబడి ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 13వ వచనం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. వీరిద్దరి ప్రార్థనలో ఒక అతని ప్రార్థన ఏమో ధైర్యంగా చేస్తున్నాడు, మరొక వ్యక్తి ప్రార్థన ఏమో ధైర్యం చాలక ప్రార్థన చేస్తున్నాడు.
ధైర్యంగా ప్రార్థన చేసే వ్యక్తి ఏమనుకుంటాడంటే అన్నీ చేస్తున్నాను కదా అని ధైర్యంగా ఉన్నాడు. కానీ దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అన్నీ చేస్తున్నాడు కానీ ఎదుటివారి భక్తిని చూస్తున్నాడు, తాను ఎదుటివారి నీతిని చూస్తూ ఉన్నాడు. వాళ్ళకంటే నేనే బెస్ట్, వాళ్ళకంటే నేనే బెస్ట్ అని తనకు తానే గొప్పలు చెప్పుకుంటున్నాడు అంతే. కానీ రెండో వ్యక్తి ఎదుటివారి గొప్పల గురించి మాట్లాడలేదు, తనకున్న బలహీనత గురించి మాట్లాడటం లేదు. కానీ తను ఏమంటున్నాడంటే, పాపినైనా నన్ను కరుణించుమయ్యా, నీ వైపు చూచుటకు కూడా నాకు ధైర్యం చాలదయ్యా. ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ధైర్యంగా చూడలేడు తెలుసా. ఆదామా ఎక్కడున్నావు నువ్వు అన్నప్పుడు ఆదాము ఏమన్నాడు? నువ్వు పిలిచినప్పుడు నేను చెట్టు చాటున దాగి ఉన్నాను. కారణం ఏంటి? చేయకూడని పని చేశాను. నువ్వు తినకూడదన్న పండు నేను తిన్నాను, అందుకే నాకు ధైర్యం చాలేదని ఎదుటికి రావడానికి అన్నాడు. అంటే మానవ జీవితంలో, విశ్వాస జీవితంలో కూడా మనం తప్పిదము చేసినప్పుడు మనం ధైర్యంగా ప్రార్థన చేయలేం తెలుసా. ప్రార్థించుటకు ధైర్యము కావాలంటే ప్రార్థన చేసే నీ జీవితంలో పవిత్రత చాలా అవసరం, పరిశుద్ధత చాలా అవసరం. పరిశుద్ధత పవిత్రత లేకుండా నువ్వు ప్రార్థన ఎన్నిసార్లు చేసినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. కాబట్టి ప్రార్థన చేయుటకు మనకేం కావాలి? ధైర్యము కావాలి. దైవ ప్రేరణలో ప్రార్థన చేయమని చెప్పినప్పుడు నీ ఆత్మ ప్రేరేపణ రాదా? 10 మందిలో నీ పేరు చెప్పించుకొని ప్రార్థన చెయ్యి అంటే అది గొప్ప గొప్ప కోసం అది తెలుసా. ఫలాని వ్యక్తి ప్రార్థన చేయాలంటే ఆ వ్యక్తి కొన్నిసార్లు ఎక్కడ ధ్యాసలో ఉంటాడో తెలియదు పాపం. ఒకటి చేయబోయి ఒకటి చేస్తాడు. అదే దైవ ప్రేరేపణ చేసే ప్రార్థన అయితే అట్టుంటుందా? దైవ ప్రేరణలో చేసే ప్రార్థన పరిపూర్ణంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది, భారంతో చేస్తారు ప్రార్థన. అందుకోసమే ప్రియులారా, అంటే ప్రార్థన చేసే విషయంలో ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. కొంతమంది అంటారు, అంతమందిలో నేను ప్రార్థన చేయలేను అంటారు. ఒంటరిగా అయితే గంట సేపు చేసుకుంటా ప్రార్థన అంటారు. నీ ఒంటరి ప్రార్థన సర్వసంగతి. 10 మందిలో దేవుడు నిన్ను ప్రేరేపించి, దేవుడు నీకు సమయం ఇచ్చి ప్రార్థన చేయమంటే దాన్ని కాదనుకొని నువ్వు వేరే వాళ్ళకి ఇస్తున్నావంటే దానివల్ల ప్రయోజనం ఏముంది చెప్పండి? ఏమైనా ప్రయోజనం ఉంటుందా? దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని ప్రార్థన చేయుటకు నువ్వేం చేయాలి? ఉపయోగించుకోవాలి. అబ్రహామును తన భార్యని ఇబ్బంది పెట్టినట్టు అబీమెలెకు వారి కుటుంబం కొరకు అబ్రహాం ప్రార్థన చేశాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవునిలో ఉన్నాడు కాబట్టి, నీతి కలిగి బ్రతుకుతున్నాడు కాబట్టి, దేవుని మీద ఆనుకొని ఉన్నాడు కాబట్టి తను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎక్కడైనా నీకు వచ్చిన అవకాశాన్ని పక్కన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, వాళ్ళు చేస్తారులే అన్నారంటే నీ లోపల ఏం లేదు, దేవుని ఆత్మ నడిపింపు లేదని అర్థం. అది బాగా గుర్తు చేసుకో.
పాటలు పాడేటప్పుడు కూడా నీకు చాలా ధైర్యం అవసరం. నువ్వు పాడు, నువ్వు పాడు, నువ్వు పాడు కాదు, నువ్వు ప్రార్థన చేయి చెప్పడం కాదు. ఒక్కరు ప్రార్థన చేయమంటే చేసేటువంటి ప్రార్థన ఉత్తుత ప్రార్థన. అది దైవ ప్రేరేపణతో చేసే ప్రార్థన గొప్ప ప్రార్థన. కాబట్టి దావీదు భక్తుడు, దేవా నువ్వు నాకు సంతానం ఇస్తానన్నావు, ఆ సంతానం ద్వారా నువ్వు మందిరాన్ని కట్టిస్తానన్నావు, వీటన్నిటిని బట్టి నాకు చాలా ధైర్యం వచ్చింది ప్రభువా అని ప్రార్థన చేయటకు ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గర తను ప్రార్థన చేశాడు. కాబట్టి భయభక్తితో కూడిన ప్రార్థన చేయాలి. అలవాటైన ప్రార్థన చేయొద్దు. అవసరాన్ని బట్టి చేసే ప్రార్థన కాదు, భయభక్తులతో కూడిన ప్రార్థన మనం చేస్తే తప్పకుండా అది మనకేం చేస్తుంది? ధైర్యం ఇస్తుంది. కాబట్టి ప్రార్థించేటప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. మొదటి దినవృత్తాంతములు 28 అధ్యాయము 10 వచనం చదువుకుందాం. పరిశుద్ధ స్థలంగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించుము అన్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో చెప్పాడు ఈ మాట. అయ్యా, పరిశుద్ధ స్థలంగా ఉండడానికి దేవుని కోసం ఒక మందిరాన్ని కట్టాలి. దేవుని కోసం ఏం కట్టాలి? మందిరాన్ని కట్టాలి. దేవుని ఎరగనటువంటి హిందువుల్లో గుళ్ళో ఇళ్ళల్లో చూడండి, దేవునికి ఒక గుడి కడతారు లోపల, దాన్ని పూజా గది అంటారు. క్రైస్తవ గృహాల్లో బెడ్రూమ్ ఉంటుంది కానీ, కిచెన్ హాల్ ఉంటుంది కానీ, ఇంకా డ్రాయింగ్ వేసుకోవడానికి డ్రాయింగ్ హాల్ ఉంటుంది కానీ ప్రేయర్ హాల్ ఉండదు అసలు. పూజా గది లాంటిది కాదు, మనకు కావాల్సిన ప్రేయర్ హాల్ కావాలి. 10 మంది వచ్చి విశ్వాసులు కూర్చుంటే ప్రార్థన పెట్టుకోవడానికి అనుకూలమైన స్థలమును ఏర్పాటు చేసుకోవాలి మనం. ప్రేయర్ హాల్ అంటారు దాన్ని, అందుకోసమే. కాబట్టి ఆనాడు సొలొమోను ద్వారా దేవుడు కట్టించాలనుకున్న ఆ గొప్ప మందిరాన్ని కట్టుట కొరకై నువ్వు ధైర్యం తెచ్చుకోయా అని చెప్పేసి తన తండ్రి అయినటువంటి దావీదు సొలొమోను ధైర్యపరుస్తూ ఉన్నాడు. అనగా దేవుని యొక్క పని చేయటంలో, దేవుని మందిరపు పనిలో మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలి? ధైర్యంగా పోవాలి. భయం భయంతో చేయకూడదు దేవుని మందిరంలో పని. అది పరిచర్య కావచ్చు, లేకపోతే ఆ పాటలు పాడేది కావచ్చు, లేక వాక్యాన్ని బోధించేదే కావచ్చు, లేకపోతే మందిరాన్ని శుభ్రపరిచేది కావచ్చు, లేదా మందిరం పని కొరకు ఏదైనా ఇచ్చే విషయమే కావచ్చు, ఏదైనా కావచ్చు. కాక మందిరం కొరకు చేసే ప్రతి పనిలో మనం ఎట్లుండాలి? ధైర్యంగా ఉండాలి. మందిరం కొరకు చేసే పనిలో మనం ధైర్యంగా ఉండాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది రెండవ దినవృత్తాంతములు 15:7లో, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును అంటాడు. హల్లెలూయా. మన ధైర్యం వహించాలి. ధైర్యం వహించి దేవుని పని చేయాలి. ఈ ధైర్యాన్ని పొందుకున్నటువంటి మరి దావీదు భక్తుని యొక్క కుమారుడైన సొలొమోను ఏం చేశాడు? మొదటి దినవృత్తాంతములు 28:20 వచనం, మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతయు నువ్వు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవక ఉండును అన్నాడు. హల్లెలూయా. దేవుని మందిర సేవ అంతటికి యాజకులకును లేవీలకును వంతుల ప్రకారం ఏర్పాటైరి. ఈ ఆజ్ఞకు బద్దులై ఉండి ఈ పని అంతటిని నెరవేర్చుటకై ఆయా పనుల యందు ప్రవీణులైన వారును మనపూర్వకముగా పనిచేయవారును అధిపతులను జనులందరూ నీకు సహాయులగుదురు అని చెప్పాడు ఆయన. కట్టేవాడే ధైర్యంగా లేకపోతే కింద వచ్చి ఇటుకలు అందించుడు ఏం ధైర్యంగా ఉంటాడు చెప్పండి? దేవుని మందిరం కట్టాలని దావీదు భక్తుడు అనుకున్నాడు, కానీ దేవుడు అనుమతి ఇవ్వలేదు. తన కుమారుడైన సొలొమోను ద్వారా కట్టించుకుంటా అన్నాడు గనక నువ్వు ధైర్యం తెచ్చుకో, దేవుడు నీతో ఉంటాడన్నాడు. దేవుడి పని మనం చేస్తే దేవుడు మనతో ఉంటాడు. అందుకోసమే దేవుని మందిరపు పని చేసేటప్పుడు ఎవరికి భయపడొద్దు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఎవరితో మనకు సంబంధం లేదు. మనం చేసే పని ఎవరిది? ఎవరిది? దేవుని పని అంతే. ఇది దేవుని పని. ఈ దేవుని పనిలో నేను ధైర్యంగా నా వంతుగా నేను పని చేయాలనే ధైర్యం నీకు ఉండాలి. దేవుని పని చేసేటప్పుడు సిగ్గుపడినా, దేవుని పని చేసేటప్పుడు అధైర్యపడినా, దేవుని పని చేసేటప్పుడు అనుమానపడినా నీతో దేవుడు ఉండడు అనే సంగతి వాక్యం చెప్తుంది. మరి దావీదు భక్తుడు తన కుమార్తె చెప్తున్నాడు, దేవుడు నీతో ఉండాలంటే నువ్వు ధైర్యం వహించి నువ్వు పని జరిగించమని ఆయన చెప్పారు. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై దేవుని వాక్యం ధైర్యంగా బోధించిరి. వాక్యము బోధించే విషయంలో కూడా మనం ఎట్లుండాలి? ధైర్యంగా ఉండాలి. వాక్యం చదివేటప్పుడు ధైర్యం ఉండాలి. వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడు కూడా ధైర్యం ఉండాలి. ఆ ధ్యానం చేసేటప్పుడు దేవుడు మనతో మాట్లాడినప్పుడు దాన్ని తట్టుకోగలిగి సరి చేసుకునే మనస్తత్వం కూడా కలిగి ఉండాలి. అందుకని ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు, దేవుని సేవకులు దేవుని వాక్యమును ధైర్యంగా బోధించారంట. ధైర్యంగా బోధించారు. కాబట్టి ప్రియులారా, ధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించాలి. అపోస్తలుల కార్యము 9వ అధ్యాయము 29వ వచనంలో ఇలా రాయబడింది. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచూ పోవచ్చు, ప్రభువు నామమును బట్టి ధైర్యంగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు తర్కించుచూ ఉండెను. వారు అతన్ని చంప ప్రయత్నం చేసిరి గాని సహోదరులు దీన్ని తెలుసుకొని అతన్ని కైసరయకు తోడుకొని వచ్చి తార్సునకు పంపించేశారంట. హల్లెలూయా. అనగా పౌలనే దైవజనుడు వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రీకు మాట్లాడేవారు వాళ్ళు ఇక తట్టుకోలేక చివరికి పౌలునే చంపాలనుకున్నారంట.
పౌలుని చంపాలనుకుంటే అక్కడున్న సహోదరుని, అయ్యా పౌలు గారు, దైవజనుడా, పాస్టర్ గారు, నువ్వు చెప్పే వాక్యానికి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఏమవుతున్నారు, నిన్ను చంపడానికి ప్రయత్నం చేసి దయచేసి మీ ఊరికి వెళ్ళిపోనాయనని తార్సు అనే వారి పట్టణానికి పంపించేశారు. ప్రాణం పోయినా సరే కాక, ప్రాణం తీస్తారని చెప్పినా సరే కాక, మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యం ఎట్లా చెప్పాలి? ధైర్యంగా బోధించాలి. బోధ అనేది ఇతరులకు ఉపయోగపడాలి. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు వింటారో వినరో అని చెప్పేసి సరిగా తూతూ మంత్రంలాగా చెప్పి వాక్యం వదిలిపెట్టామనుకో, నీ జీవితంలో బోధపడదు, నీ బ్రతుకు బాగుపడదు కూడా. కాబట్టి ప్రియులారా, బోధ చేసేటప్పుడు లేదా వాక్యము చదివేటప్పుడు, వాక్యాన్ని వినిపించేటప్పుడు మనం ఏం చేయాలా? ధైర్యంగా వాక్యాన్ని బోధించాలి. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 30, 31 వచనాలు. పౌలు 2 సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చు వారందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచూ ఉండిన రాయబడింది. పౌలు గారు నిజంగా 2 సంవత్సరాలు బాడిగింట్లో ఉన్నాడు. బాడిగింట్లో ఉంటూ తన దగ్గరకు వచ్చే వారిని సన్మానించి వారిని ధైర్యంతో, పూర్ణ ధైర్యంతో దేవుని వాక్యాన్ని ఏం చేశాడు? దేవుని రాజ్యం గురించి, దేవుని వాక్యం గురించి వారు స్పష్టంగా చెప్పారు. నీ దగ్గరికి వస్తున్న వారికి దేవుని వాక్యం చెబుతున్నావా? నీ దగ్గరికి వస్తున్న వారి గురించి దేవుని గురించిన మాటలు వాళ్ళకి చెప్పగలుగుతున్నావా? లేదా నీకే వాళ్ళు చెప్పిపోతున్నారు ఇటుండాలా అటుండాలని? ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డలుగా వాక్యాన్ని మనం స్పష్టంగా బోధించాలి, స్పష్టంగా చదవాలి తప్పకుండా. అప్పుడు మనం ధైర్యంగా ఉంటాం. తర్వాత అపోస్తుల కార్యం 27వ అధ్యాయము 25వ వచనం చదువుదాం. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకొని పోయి ఏదైనా ఒక ద్వీపం మీద పడవలసి ఉండునేనని చెప్పాడు. అనగా ఇప్పుడు పౌలు భక్తుడు ఒక ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. ఆ ప్రయాణమై వెళుతున్నప్పుడు దాంట్లో చాలామంది ఉన్నారు. అంతమంది ప్రయాణం చేస్తున్న ఆ ఓడ పగిలిపోవడానికి, బద్దలైపోవడానికి సిద్ధమైంది. ఓడ బద్దలైపోవడానికి సిద్ధమైనటువంటి ఆ సందర్భంలో పౌలు గారు ఏం చేస్తున్నంటే, అయ్యలారా ధైర్యం తెచ్చుకోండి అన్నాడు. ఎలారా ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి. ఒకవేళ మీరు ధైర్యం తెచ్చుకోకపోతే మీ జీవితం అంతే సంగతులు, అంతే. మన జీవితాల్లో, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా ఇలాంటి అపాయాలు, ఇలాంటి కష్టాలు, ఇలాంటి అవమానాలు ఖచ్చితంగా వస్తాయి. పౌలు గారు చెప్పినా సరే కాక వాళ్ళు అతన్ని లెక్క చేయలేదంట. వాళ్ళు వీడు చెప్పేదంతా అబద్ధం అనుకున్నారు పౌలు గారు చెప్పేది, కానీ జరగాల్సింది జరిగిపోయింది అక్కడ. అప్పుడు అర్థమైంది వాళ్ళకి. అందుకోసమే మన పరిస్థితులు బాగున్నా బాగలేకపోయినా మన అవమానాల్లో కూడా మనం ఎట్లుండాలి? ధైర్యంగా ఉండాలి. అపాయకరమైన పరిస్థితులలో కూడా మనము ధైర్యంగా ఉండాలనేదే దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది. దేవుని వాక్యం చెప్తుంది దేవుని రాకడ కొరకు ధైర్యంగా ఉండాలి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 28వ వచనం చదువుదాం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి అన్నాడు. అనగా ప్రభునందు మనం నిలిచి ఉండాలంతే. ప్రభు రాకడ కొరకు ధైర్యంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ప్రభువులో మనం జీవిస్తూ ఉండాలి. లోకంలో పడిపోకూడదు, చెడిపోకూడదు, దేవునికి దూరం కాకూడదు. ప్రభునందు మనం నిలిచి ఉంటే ప్రభు వస్తే ఏం చేస్తాడు? ఆయన మనల్ని తీసుకొని పరలోక రాజ్యానికి వెళ్తాడు. ఆయన యేసు రాజుగా వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకొని పోతాడని పాటలు పాడుతూ ఉంటాం కదా. యేసు ప్రభు మొదట వచ్చాడు, సమస్త మానవుల కొరకే తన ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. మరలా మన కొరకు అక్కడ ఆయన భవనాలు, ఇల్లులు సిద్ధం చేస్తున్నాడు. నేను వెళ్ళి మీ కొరకు ఏం చేస్తాను? స్థలం సిద్ధపరచవెలుచున్నాను. నేను వెళ్ళి సిద్ధపరిచి ఏం చేస్తాను? మరలా మీకోసము భూలోకానికి వస్తాను. ఎవరైతే నన్ను నమ్ముకొని నా యందు నిలిచి ఉంటారో అట్టి వారిని పరలోక రాజ్యానికి చేరుస్తానన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ఉండడం మంచిదంటారా, పరలోకంలో ఉండడం మంచిదంటారా? పరలోకంలో ప్రభు ఉంటాడు, ప్రభుతో పాటు మనం ఉండాలంటే ప్రభు రాకడ కొరకై మనం ఏం చేయాలి? ధైర్యంగా ఎదురు చూడాలి. ధైర్యంగా ఎదురు చూడాలంటే మన జీవితంలో పరిశుద్ధత, నీతి, భక్తి అనే మూడు ఖచ్చితంగా ఉండాలి. నిష్కలంకమైన జీవితం ఉండాలి, నిందారహితమైన జీవితం ఉండాలి. భయభక్తులతో కూడిన జీవితం మనం కలిగి ఉంటే తప్పకుండా ఆయన రాకడ కొరకు మనము ఎదురు చూస్తాం. ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూడకపోతే ఆయన రానే వస్తాడు, తన సంఘాన్ని ఎత్తుకొని పోతాడు. విడవబడిన వారికి శ్రమలు ఉన్నాయి కదా, విడవబడిన వారికి వేదన ఉంది కదా. ఆ వేదనలో నుంచి విడిపించటానికే ప్రభువైన యేసయ్యని రక్షించింది. ఏదో బాప్తీసం పొందాం, వాళ్ళలో పాల్గొన్నాం, ఏదో నమ్ముకున్నాం అంటే నమ్ముకున్నాం కాదు. ప్రతిరోజు నువ్వు ఎదురు చూడ, ప్రభువా నీ రాకడ రేపా, ఈ రోజా నీ రాకడకు ఎదురు చూస్తున్నావు అని భక్తి జీవితాన్ని ఏం చేస్తున్నాలి? కొనసాగుతూ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడానికి వీలు లేదు. కాబట్టి పిల్లరా, ఏ ఏ విషయాల్లో ధైర్యంగా ఉండాలంటే, ఒకటి, ప్రార్థన చేసే విషయంలో ధైర్యంగా ఉండాలి. దేవుని మందిరం పనిచేసేటప్పుడు ధైర్యంగా ఉండాలి. వాక్యాన్ని చదివేటప్పుడు, వాక్యాన్ని బోధించేటప్పుడు ధైర్యంగా ఉండాలి. మన కష్ట సమయాల్లో, అవమానాల్లో మనం ధైర్యంగా ఉండాలి. ఐదవదిగా ప్రభు రాకడ కొరకై మనం ధైర్యంగా ఉండాలి. దేవుడు అలాంటి కృపను, అలాంటి ధైర్యమును మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.